ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి నీకు తెలియకుండా ఒక శక్తి నీ ఇంట్లోకి ప్రవేశించింది. శుక్రవారం రాత్రి 12 గంటల లోపు దాన్ని తరిమి కొట్టేయాలి, లేకుంటే అది నిన్ను నాశనం చేసే వెళ్తుందమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశంతో బాబాగారు మన ముందుకు వచ్చారండి. మరి ఆ సందేశం ఏంటో మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మరి దానికంటే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ శివరామరాజు గారు. ఫోన్ నెంబర్ 9959422552. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కు 1000% జరుగుతుంది. నమ్మకంతో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. అంతేకాకుండా భార్యాభర్తల మధ్య వశీకరణ, స్త్రీ మరియు పురుషుల మధ్య వశీకరణ కూడా 100% జరపబడును. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువుగారు చేసిన పూజల వల్ల అన్నీ తీరి ఈ రోజున మేము ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాము. అలాగే మీకు కూడా జరగాలి అంటే వెంటనే కాంటాక్ట్ అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా బాబాగారి యొక్క సందేశం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. తల్లి, నీకు తెలియకుండా ఒక శక్తి నీ ఇంట్లోకి ప్రవేశించింది. ఇంతకీ ఆ శక్తి ఏంటి అని చెప్పి అనుకుంటున్నావు కదా. అయితే గత కొన్ని రోజుల నుంచి కూడా శారీరకంగా, మానసికంగా ఎన్నో రకాలైన సమస్యలతోటి బాధపడుతూ ఉన్నావు. ఏ పని కూడా నీకు చెయ్యాలి అని చెప్పి అనిపించడం లేదు. మనస్సులో ఏదో రకమైన అసంతృప్తి, సంతోషం లేకపోవడం, పెదవుల మీద చిరునవ్వే కరువైపోవడం, అంతేకాకుండా కొన్ని రకాలుగా తలనొప్పి, ఒళ్ళు నొప్పులు, నడుము నొప్పులు, ఏ పని చెయ్యాలి అన్నా కూడా పదే పదే పడుకోవాలి అని చెప్పి అనిపిస్తూ ఉండడం, ఎక్కడికి వెళ్ళాలి అని చెప్పి అనిపించకపోవడం, నీలో ఉన్న శక్తి మొత్తం కూడా పూర్తిగా కోల్పోయినట్లుగా అనిపిస్తూ ఉండడం, ఇలా శారీరకంగాను మానసికంగాను ఎన్నో రకాలైన ఇబ్బందులను పడుతూ ఉన్నావు. అసలు నాకేం జరిగింది, నాకు ఎందుకు ఇటువంటి సమస్యలు వస్తున్నాయి బాబా అని చెప్పి అప్పుడప్పుడు కూడా నన్ను ప్రశ్నిస్తూ ఉన్నావు. వచ్చే కష్టాలు ఒక ఎత్తైతే, పడుతున్న బాధలు మరొక ఎత్తైతే, ఈ కొత్త సమస్యలు కూడా నీ జీవితంలోకి అడుగుపెట్టాయి. అంతేకాకుండా భార్యాభర్తల మధ్య తరచుగా గొడవలు జరుగుతూ ఉండడం, ఇంట్లో అశాంతి నెలకొంటూ ఉండడం, చీటికి మాటికి చిన్న చిన్న విషయాలకే పెద్ద పెద్ద గొడవలు అవుతూ ఉండడం, ఈ గొడవల వల్ల చుట్టుపక్కల వారిలో చులకన ప్రభావం అనేది ఏర్పడడం, పిల్లలు కూడా చెప్పిన మాట వినకపోవడం, పిల్లలు చదువులో వెనకబడిపోవడం, ఇటువంటివి కూడా నీ జీవితంలో జరుగుతూ ఉన్నాయి. ఇలా ఈ సమస్యల గురించి ఆలోచిస్తూ నువ్వు చేస్తున్న పని ఏదైతే ఉందో ఆ పని పట్ల కూడా నీకు శ్రద్ధ తగ్గిపోయి ధనలక్ష్మి కూడా నీ చేతిలోకి అడుగు పెట్టడానికి చాలా రకాలుగా నిన్ను ఇబ్బంది పెడుతూ ఉంది. ఇలా శారీరకంగా, మానసికంగా చాలా రకాలైన సమస్యలనే నువ్వు అనుభవిస్తూ ఉన్నావు. అయితే ఈ సమస్యలన్నింటికీ కూడా కారణం ఒక శక్తి నీ ద్వారానే, నువ్వు చేసిన తప్పు వల్లే, నీ వల్లనే అది నీ ఇంట్లోకి అడుగుపెట్టింది. బాబా, ఏ శక్తి నా ద్వారా అడుగుపెట్టింది, నేనే తప్పు చేశాను, నా వల్ల ఏం పొరపాటు జరిగింది అని చెప్పి నువ్వు నన్ను ప్రశ్నిస్తున్నావు కదా. అయితే ఇప్పుడు నేను చెప్పే మాట జాగ్రత్తగా విను. ఒకరోజు అమావాస్య రోజు నువ్వు ఏదో ఒక పని మీద బయటకి వెళ్ళినప్పుడు ఆ అమావాస్య రోజు వెళ్ళినా లేదా ఆ తరువాత రోజు వెళ్ళినా కూడా నీకు తెలియకుండానే ఎవరో దిష్టి తీసి పడవేసిన ఎర్ర నీళ్లను తొక్కి వచ్చావు. ఆ ఎర్ర నీళ్లను నువ్వు దాటి వచ్చావు. ఆ విధంగా దాటిన దగ్గర నుంచి నీలో ఈ రకమైన మార్పులు అనేవి జరగటం మొదలుపెట్టాయి. అలా ఎర్రనీళ్ళు దాటిన తర్వాత నేరుగా నువ్వు ఇంట్లోకి కాళ్ళు చేతులు కడుక్కోకుండా వచ్చేసేసావు. అలా కడుక్కోకుండా వచ్చినప్పటి నుంచి కూడాను ఆ దుష్టశక్తి వారిని ఏ శక్తులైతే గతంలో పట్టి పీడించి ఆ ఎర్రనీళ్ళ వల్ల పూర్తిగా వారు ఆ శక్తి నుండి విముక్తి పొందారో మళ్ళీ ఆ శక్తి నిన్ను పట్టి పీడించడం మొదలుపెట్టింది. దీని ద్వారానే ఇన్ని రకాలైన సమస్యలనేవి నీ జీవితంలో నీ ఇంట్లో జరుగుతూ ఉన్నాయి. మరి ఆ శక్తి నీ ఇంట్లోకి ప్రవేశించినప్పటి నుంచి కూడాను నీలో ఈ రకమైన మార్పులనైతే నువ్వు ఖచ్చితంగా చూసే ఉంటావు. ఇన్ని మార్పులు అనేవి ఒకేసారి నీ జీవితంలో జరగకపోయినప్పటికీ కూడాను ఏదో ఒకటి రెండు మార్పులైనా కూడా నీ జీవితంలో జరగటాన్ని నువ్వు గమనించే ఉంటావు. అయితే ఈ యొక్క సమస్యలన్నింటికీ కూడా పరిష్కార మార్గం అనేది ఉంది. అంటే ఆ శక్తిని నువ్వు నీ ఇంటి నుంచి బయటకు పంపించే మార్గం అనేది నీ చేతిలోనే ఉంది. మరి ఇంతకు నువ్వు ఏం చెయ్యాలి అన్నది చెప్తాను, జాగ్రత్తగా విను. ఒకరోజు నువ్వు ఇల్లంతా కూడా ధూపాన్ని వెయ్యాలి. ఆ ధూపం కూడా గురువారం సాయంత్రం పూట, శుక్రవారం సాయంత్రం పూట సంధ్యా సమయంలో వేయాలి. ముఖ్యంగా ఈ యొక్క శక్తిని నువ్వు తరిమి కొట్టడం కోసం ఇంట్లో ఆపకుండా 21 రోజులు దీపారాధన చెయ్యాలి. ఒకవేళ మధ్యలో నీకేదైనా సమస్య వచ్చి అంతరాయం ఏర్పడితే తర్వాత రోజు నుంచి లెక్క పెట్టుకొని 21 రోజులు దీపారాధన చేయడం మాత్రం మానుకోవద్దు. అర్థమైంది కదా? ఈ విధంగా దీపారాధన చేసిన తర్వాత 3 గురువారాలు 3 శుక్రవారాలు ఇల్లంతా కూడా సాంబ్రాణి ధూపపు పొగను మూల మూలలా గది గదిలో చూపించుకుంటూ ధూపం మొత్తం కూడా ఇల్లంతా కూడా వ్యాపించేలా వేయాలి. ఈ విధంగా వేయడం వల్ల ఇంట్లో మూలల్లో దాగి ఉన్న నకారాత్మక శక్తులు, కారాత్మక శక్తులు, ఏ చెడు శక్తి అయితే నీ కాళ్ళ వెంట పడి వచ్చిందో ఆ శక్తి అనేది పూర్తిగా ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోతుంది. ఇలా 3 గురువారాలు 3 శుక్రవారాలు చేసుకోవాలి. తరువాత ఒక అమావాస్య రోజు బూడిద గుమ్మడికాయని తీసుకొని ఆ బూడిద గుమ్మడికాయ అంతా కూడా గంధము రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటికి అమావాస్య రోజు దిష్టిని తిప్పివేసి పడేయాలన్నమాట. ఈ విధంగా చేయడం వల్ల ఇంట్లో ఉన్న నెగిటివ్ శక్తులన్నీ కూడా పూర్తిగా బయటికి నెట్టివేయబడతాయి. ముఖ్యంగా ఈ యొక్క శక్తిని తొలగించుకోవడం కోసం ఇంటికి శుక్రవారం శుక్రవారం వేపాకు తోరణాలు కట్టుకోవాలి. ఈ విధంగా వేపాకు తోరణాలు ఎవరింటికైతే రక్షగా ఉంటాయో ఆ ఇంట లక్ష్మీదేవి అమ్మవారు కొలువై ఉంటారు. అలా కొలువైన ఇంట్లో ఏ చెడు శక్తి కూడా అడుగు పెట్టదు. ఒకవేళ చెడు శక్తి ఆవహించి ఉన్నా కూడా అది పూర్తిగా బయటికి నెట్టివేయబడుతుంది అన్న విషయాన్ని గుర్తుంచుకో. ఇక ముఖ్యంగా శుక్రవారం సాయంత్రం 8:30 దాటిన దగ్గర నుంచి రాహుకాలం అనేది వస్తుంది. ఆ యొక్క రాహుకాలంలో ఒక నిమ్మకాయని తీసుకొని దాన్ని 4 భాగాలుగా చీల్చి అందులో కుంకుమని పెట్టి గది గదిలో మూల మూలలా ఆ నిమ్మకాయని చూపించి తరువాత ఆ నిమ్మకాయని ఇంటికి దిష్టి తీసివేసి ఎవరూ తొక్కని ప్రదేశంలో దూరంగా విసిరి పడవేయాలి. అంతేకాకుండా 3 గురువారాలు మర్చిపోకుండా ఎర్ర నీళ్లు తిప్పివేసుకోవాలి నువ్వు. ఈ విధంగా తిప్పివేసుకోవడం వల్ల నిన్ను ఆవహించి ఉన్న ఆ శక్తి నీ నుంచి దూరమయ్యి నీలో ఉండే అనారోగ్య సమస్యలు, మానసికమైన సమస్యలు అన్నీ కూడా దూరమైపోయి నీవు ఏదైతే పని చేస్తున్నావో ఆ పని పట్ల ఆసక్తి పెరగడంతో పాటు నీకు ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది అన్న విషయాన్ని గుర్తుంచుకో. బిడ్డా, తెలుసో తెలియకో ప్రతి మనిషి కూడా కొన్ని పొరపాట్లు అనేవి చేస్తూ ఉంటారు. ఇలా నువ్వు తెలుసో తెలియకో చేసిన పొరపాట్ల వల్లే ఆ శక్తి అనేది నీ ఇంట అడుగు పెట్టింది. కాబట్టి ఆ శక్తిని నువ్వు తక్కువ అంచనా వేసి ఏముందిలే అని చెప్పి నిర్లక్ష్యం చేశావు అంటే కనుక ఇప్పుడు పడుతున్న కష్టాలు, బాధలు, సమస్యలు అనేవి రెట్టింపు అవుతాయే తప్ప తగ్గే అవకాశం అనేది ఏమాత్రము కూడా లేదు. కాబట్టి మర్చిపోకుండా ఆ శక్తిని తరిమి కొట్టే ప్రయత్నం చెయ్యి. నేను చెప్పిన ఈ చిన్న చిన్న పరిహారాలు అనేవి చేసుకోవడం వల్ల ఆ శక్తి ఇంటి నుంచి పూర్తిగా బయటకు నెట్టివేయబడుతుంది. అలా బయటికి నెట్టివేసిన తర్వాత నీ మనసు, నీ శరీరం అనేది చాలా తేలికిస్తుంది. నువ్వు చక్కగా అన్ని పనులు చేసుకోగలుగుతావు. అనారోగ్య సమస్యలన్నీ కూడా పూర్తిగా దూరమవుతాయి. చక్కగా మానసికమైన ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. ఏ పని అయినా కూడా చాలా తేలికగా చేసుకోగలుగుతావు. భార్యాభర్తల మధ్య గొడవలున్నా కూడా ఆ గొడవలు పూర్తిగా సమసిపోతాయి. నీ జీవితంలో సంతోషాలు అనేవి అడుగు పెడతాయి. ఇంట్లో ప్రశాంతకరమైన వాతావరణం అనేది ఏర్పడుతుంది. నువ్వు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. కాబట్టి రేపు గురువారం, ఎల్లుండి శుక్రవారం ఖచ్చితంగా రేపు ఎల్లుండి ఇంట్లో సాంబ్రాణి ధూపపు పొగను వేసి ఇంట్లో దీపారాధన చేసి శుక్రవారం సాయంత్రం నిమ్మకాయతోటి ఇంటికి దిష్టి తీసివేసి రేపు గురువారం రోజు సంధ్యా సమయంలో ఎర్రనీళ్ళు తిప్పివేసుకో. లేదంటే ఆదివారం పూటైనా కానీ ఎర్రనీళ్ళు తిప్పివేసుకుంటే నీకున్న దోషాలు, సమస్యలు అన్నీ కూడా దూరమైపోయి నువ్వు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. ఈ యొక్క బాబా చెప్పిన మాట సత్యవాక్కు, ఎంతలే అని చెప్పి నిర్లక్ష్యం చేయకు. ఎందుకంటే ఏదైనా కూడా ఒక తండ్రి స్థానంలో ఉండి నీకు చెప్పాను అంటే దాని వెనుక ఆంతర్యం అనేది ఖచ్చితంగా ఉండి తీరుతుంది. నీ మంచి కోరి నీవు జీవితంలో సంతోషంగా ఉండాలి అన్న ఉద్దేశంతోటే ఏ మాటైనా కానీ నీకు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ మాటలన్నీ కూడా నువ్వు పాటించి జీవితంలోకి ఆనందాలను స్వాగతించు. అర్థమైంది కదా అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది, మనం అర్థం చేసుకోవాలి. కానీ మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనుకుంటున్నాను. నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. మొదటిసారి మన Sai pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా బాబాగారి యొక్క ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములు. ఓం సాయిరామ్.